ప్రస్తుతం సలార్ 2తో బిజీగా ఉన్నారు Director Prashanth Neel. గత ఏడాది రిలీజ్ అయిన సలార్ 1 పెద్ద హిట్ కావడంతో రెండో భాగంపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇది పూర్తి చేసిన తరువాత ఎన్టీఆర్ ప్రాజెక్ట్ పై prashanth neel దృష్టి పెట్టనున్నారు. అయితే తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో salaar 2 షూటింగ్ ఈ నెలాఖరులో మొదలవుతోందని నీల్ చెప్పుకొచ్చారు. అయితే ఎవరు ఊహించని విధంగా KGF 3 గురించి కూడా క్రేజీ అప్డేట్ ఇచ్చేశారు నీల్. KGF 2 తర్వాత పార్ట్ 3 గురించి ఫ్యాన్స్ అడుగుతూనే ఉన్నారు. కానీ దీనిపై ఇప్పటి వరకు prashanth neel ఎక్కడా మాట్లాడలేదు. కానీ తాజాగా ఇంటర్వ్యూలో KGF 3 పనులు కొనసాగుతున్నాయని ఆయన చెప్పుకొచ్చారు. స్టోరీ లైన్ పూర్తయ్యేందుకు చివరి దశలో ఉందన్నారు. హీరో యష్, నిర్మాత విజయ్ కిరగందూర్ తమ సినిమాలను పూర్తి చేసిన తరువాత KGF 3 production పనులు మొదలు పెడతామని క్లారిటీ ఇచ్చేశారు. దీంతో యష్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారనే చెప్పాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో KGF chapter 3 hashtag trending లో ఉంది. మరోవైపు prashanth neel NTR సినిమా స్క్రిప్ట్ కి కూడా తుది మెరుగులు దిద్దుతున్నారట. 2024 చివరిలో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుందని టాక్ కూడా నడుస్తోంది. ఎందుకంటే అప్పటికి ఎన్టీఆర్ దేవర, వార్ 2 సినిమా షూటింగ్లు పూర్తయిపోతాయి. దీంతో ఈ ఏడాది చివరిలోనే ఈ ప్రాజెక్ట్ మొదలవుతుందని అంతా అనుకుంటున్నారు. ఎన్టీఆర్ కమిట్ అయిన సినిమాలు పూర్తి అయ్యేలోపు prashanth neel కూడా సలార్ 2ను కంప్లీట్ చేస్తారట. దీంతో ఈ ఏడాది చివరిలో కానీ 2025 మొదట్లో కానీ salaar 2 రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఈ లెక్కలన్నీ చూస్తుంటే ఎన్టీఆర్ 31 పూర్తయిన తర్వాతే నీల్ కేజీఎఫ్ ను సెట్స్ పైకి తీసుకువెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే కేజీఎఫ్ ఫ్రాంచైజీలోకి ఒక్కసారి అడుగు పెట్టాక వేరే ఏ ప్రాజెక్టు పైన దృష్టి పెట్టలేమని నీల్ తన ఇంటర్వ్యూలో చెప్పారు. అదీ కాకుండా ఈలోపు యష్ చేతిలో ఉన్న ప్రాజెక్టులు కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం యష్ టాక్సిక్ అనే చిత్రంలో నటిస్తున్నారు. మాలీవుడ్ లేడీ డైరెక్టర్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో యష్ రోల్ చాలా డిఫరెంట్ గా ఉంటుందని తెలుస్తోంది. అది పూర్తయిన తర్వాత యష్ కేజీఎఫ్ సెట్స్ లో అడుగుపెట్టే అవకాశం ఉంది.